ఈ 2-3 రోజుల నుంచి వైఎస్ఆర్సిపి నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. రైతులను పట్టించుకోలేదన్నారు, మేముంటే బ్రహ్మాండంగా పరిపాలన చేస్తామన్నారు, ఇంకోటి ఇంకోటిగా నోటుకొచ్చిన కారు కూతలకు వస్తా ఉన్నారు. వాళ్ళకందరికీ ఖబర్దార్ సీరియస్ గా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే, మీరు ఏదన్నా మాతో మాట్లాడాలనుకుంటే నేను ఈరోజు మీకు సవాలు విసురుతా ఉన్నా. 18వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తెరవబోతా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు ఎప్పుడైనా ప్రజల మంచి ఆలోచన చేసి ఉంటే అసెంబ్లీకి రండి మాట్లాడుకుందామని సభా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేలకి, వైఎస్ఆర్సిపి నాయకులకు సూటిగా సవాలు చేస్తా ఉన్నా. ఐదేళ్ల పాటు ప్రజలను హింసించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజలకు వాళ్ళ హక్కులను కాలరాసి ఆస్తులను దోచుకుని రాష్ట్రాన్ని నాశనం చేసిన తర్వాత ఈ రోజు కూటమి వైపున ప్రజలు ఓటేసి గెలిపిస్తే మేమంతా ఎమ్మెల్యేలుగా ఉంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు అన్ని రకాలుగా మేలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రోజు కారు కూతలకు వస్తారా? చేతనైతే తప్పించుకొని తిరగడం కాదు, చేతనైతే అసెంబ్లీకి రండి, మీరేం మంచి చేశారో అక్కడ చెప్పండి, మీరు చేసిన దుర్మార్గాలను మేము అక్కడ చెబుతాం, ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ఏం మాట్లాడుతున్నారా అని. కేవలం 5 ఏళ్లు దోచుకొని పారిపోవడం కాదు, ప్రజలు ఓట్లేస్తే 11 మంది ఎమ్మెల్యేలు వచ్చారు మీకు, 11 మంది ఎమ్మెల్యేలు తప్పించుకొని తిరుగుతా ఉన్నారు, అసెంబ్లీకి రమ్మంటే రారు. ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క రోజైనా సరే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నావు, ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు కొనసాగినావు, ఎక్కడ కూడా మళ్ళీ బాధ్యత లేకుండా 5 సంవత్సరాల తరువాత ప్రతిపక్షంలో ఉన్నావు కదా, ప్రతిపక్షంలో నీకు అవకాశం ఉంది కదా, అసెంబ్లీకి నిన్ను ప్రజలు పంపించారు కదా, నీతో పాటుగా 11 మందిని గెలిపించారు కదా, వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నిర్మాణాత్మకంగా సహకరించాల్సింది పోయి, రాష్ట్రంలో ఏదైనా ఇబ్బందులుంటే చెప్పాల్సింది పోయి, కనీసం మీ మీ నియోజకవర్గాల్లో ఉన్న ప్రజల సమస్యలైనా సరే అసెంబ్లీలో చెప్పి పరిష్కరించాల్సింది పోయి ఈ రోజు తప్పించుకొని తిరుగుతారా అని ప్రజల వైపు నుంచి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇది చాలా దారుణం. బయట ప్రెస్ మీట్లు పెట్టి బయట ఎక్కడెక్కడో రోడ్డు మీద నిలబడి నోటికొచ్చినట్టుగా ఎవడన్నా మాట్లాడతాడు. బాధ్యతగా ఉండాలి, ఓటేసిన ప్రజల పట్ల గౌరవం ఉండాలి.
ఓటేసిన ప్రజలకు పట్ల కృతజ్ఞత ఉండాలి, వాళ్లకు మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి. వాళ్ళకి ఏదైనా చేయగలిగితే తప్పనిసరిగా ముందుండి చేయాలా. అది కూటమి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తా ఉన్నారు. మేమంతా నిలబడి ప్రజల పక్షాన పనిచేస్తా ఉన్నాం. నువ్వు మీ ఎమ్మెల్యేలు మాత్రం తప్పించుకొని తిరుగుతా ఉన్నారు, అసెంబ్లీకి రాకుండా జీతభత్యాలు తీసుకొని తిరుగుతా ఉన్నారు, ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని కార్లకి ఊరూరు తిరిగి హంగామా చేస్తా ఉన్నారు. ఇది ఎక్కడి ప్రతిపక్షం, ఇది ఎక్కడి పార్టీ అని మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇది సరైన పద్ధతి కాదు అని హెచ్చరిస్తా ఉన్నాను. పోతే.